Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను, నువ్వు మర్డర్ చేసి వచ్చినా కూడా నీ ముందు నేనుంటాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటే, జై సార్ అని చెప్పి జాను జైనందన్ని హగ్ చేసుకుంటుంది. రెండో వాడిని మూడో వాడిని తీసేసి నిన్ను నా సొంతం చేసుకున్నాను, that is జై అని చెప్పి జైనందన్ జానుని హగ్ చేసుకొని మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు నా ఫోన్ నుంచి విశ్వకి మెసేజ్ ఎలా వెళ్ళిందో ఇప్పటికి కూడా నాకు అర్థం కావట్లేదు సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జాను, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసాయి అని చెప్పి జైనందన్ అంటాడు. జై సార్, నేను ఈ విషయాన్ని మర్చిపోలేకపోతున్నాను అని చెప్పి జాను అంటుంది. అయితే త్వరగా వెళ్ళి రెడీ అవ్వు జాను, నీ మైండ్ రిఫ్రెష్ అవ్వటానికి అలా బయటికి తీసుకెళ్తాను అని చెప్పి జైనందన్ అంటాడు. ఎక్కడికి తీసుకెళ్తారు సార్? బతుకమ్మల దగ్గరికి తీసుకెళ్తారా అని చెప్పి జాను అంటుంది. నీకు బతుకమ్మలంటే చాలా ఇష్టమా జాను అని చెప్పి జైనందన్ అడుగుతూ ఉంటే, అవును సార్ అని చెప్పి జాను అంటుంది. అయితే అక్కడికే వెళ్దాం, నీ సంతోషం తరువాతే మిగతా ఏదైనా జాను అని జైనందన్ అంటూ ఉంటే, సరే సార్ ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి జాను చాలా సంతోషంగా రూమ్లోకి వెళ్తుంది. జాను, నా పైన నీకు ఎట్టి పరిస్థితిలో అనుమానం రానివ్వను, నేను ఎట్టి పరిస్థితిలో నీకు దొరకను అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు వాణి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి వాణి దగ్గరకు వెళ్ళి, అమ్మ వాణి, ఫోన్ ఏమైనా దొరికిందా? ఇల్లంతా వెతుకుతా అన్నావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వాణి ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, పోలీసు వాళ్ళు ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు పూర్తవుతుంది. పోలీస్ వాళ్ళు వచ్చేసరికి ఫోన్ వెతికి ఉంచకపోతే మీ మామయ్యను అరెస్ట్ చేసి తీసుకెళ్తారమ్మా అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, మీరేం బాధపడకండి, మామయ్యను పోలీసులు అరెస్ట్ చేయకుండా నేను చూస్తాను అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. అమ్మ, మనం ఏం చెప్పినా కూడా పోలీస్ వాళ్ళు వినరమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య ఏడవకండి అని వాణి చెప్తూ ఉంటే అప్పుడే పోలీస్ వాళ్ళు వచ్చి శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక లక్ష్మి, వాణి, సేనయ్య పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తారు. రండి మేడం అని చెప్పి లక్ష్మి అంటుంది. మేము లోపలికి రావాల్సిన అవసరం లేదు, ఆ ఫోన్ తీసుకురండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. మేడం అది అది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి నొసుకుతున్నారు, ఫోన్ దొరకలేదా, లేకపోతే ఈ పాటికే అమ్మేశారా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. మేడం ఫోను ఫోను దొరకలేదు మేడం అని చెప్పి లక్ష్మి అంటుంది. మిమ్మల్ని మంచిగా అడిగితే ఫోన్ తీసుకొచ్చి ఇచ్చేలా లేరు, మీకు మా స్టేషన్కు తీసుకెళ్ళి మర్యాదలు చేస్తేనే ఫోన్ ఇచ్చేలా ఉన్నారు, కానిస్టేబుల్స్ అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి లేడీ పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటే ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి సీనయ్యను అరెస్ట్ చేస్తూ ఉంటారు. ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా భర్త ఏ తప్పు చేయలేదు, మేము పరాయి సొమ్ము కోసం ఎప్పుడు కూడా పాకులాడము, మాకు పరాయి సొమ్ము పాము లాంటిది, ప్లీజ్ మేడం, మేము ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ దానికోసం ఎదురు చూడము, నా భర్త ఆ ఫోన్ని తీసుకురావడమే చేసిన తప్పు అనుకుంటాను. ఇంకెప్పుడు కూడా ఏ వస్తువు రోడ్డు మీద దొరికినా కూడా చూసి చూడనట్టు వచ్చేస్తాము. ఇంకెప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఎదుటి వారికి మంచి చేయాలని చూడము. ప్లీజ్ మా ఆయన్ని వదిలిపెట్టండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏమ్మా మంచిగా చెప్తే అర్థం కావట్లేదా? మీ ఆయన ఇంట్లో ఉండాలంటే ఫోన్ తీసుకొచ్చి నాకు ఇచ్చేసి మీ ఆయన్ను విడిపించుకొని తీసుకెళ్ళు. అప్పటి వరకు మీ వారు పోలీస్ స్టేషన్లోనే ఉంటారు అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి మా మామయ్యను వదిలిపెట్టండి అని చెప్పి వాణి అంటుంది. చెప్పాను కదా ఫోన్ తీసుకొచ్చి ఇచ్చి ఈయన్ను విడిపించుకొని తీసుకెళ్ళండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సేనయ్యను లాక్కొని వెళ్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వేం బాధపడకు, తప్పు చేయని వాళ్ళం బాధపడాల్సిన అవసరం లేదు, తప్పకుండా ఆ దేవుడు మనల్ని రక్షిస్తాడు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడే కుప్పకూలి కూర్చొని, ఓరి భగవంతుడా, ఇదేంటయ్యా ఇలాంటి జీవితాన్ని ఇచ్చావు, ఎప్పుడు కూడా సంతోషాన్ని అనేదే మా జీవితాల్లో లేకుండా చేస్తున్నావు, మేము ఏం తప్పు చేశాం, ఏం పాపం చేశాం అని లక్ష్మి ఏడుస్తూ ఉంటే, అత్తయ్య ఏడవకండి, అందరూ మిమ్మల్ని చూస్తున్నారు, రండి లోపలికి వెళ్దాం అని చెప్పి వాణి లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక కోపంగా సంతోష్ దగ్గరకు వెళ్ళి సంతోష్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, చూసారా మీరు చేసిన దుర్మార్గపు పని వల్ల మీ నాన్న అరెస్ట్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటుంది. వాణి ఎక్కువగా మాట్లాడుతున్నావు, నన్నే కొట్టే అంత స్థాయికి ఎదిగావంటే నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, నిన్ను ఇప్పుడే మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి, ఒరే సంతోష్ ఏం చేస్తున్నావురా, ఆడపిల్లని కూడా చూడకుండా అలా మెడపట్టి బయటికి గెంటేస్తున్నావేంట్రా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాణి నా భార్య, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని చెప్పి సంతోష్ అంటాడు. నీ భార్య అయితే వాణి నా కోడలు, నా కోడలు నాతో పాటు ఈ ఇంట్లోనే ఉంటుంది, నా కోడలు ఇంట్లో ఉండనప్పుడు నువ్వు కూడా ఉండటానికి వీల్లేదురా అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సంతోష్ అంటాడు. నిజంగానే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. అసలు మీ నాన్నను అరెస్ట్ చేస్తే పోలీసులు బాధపడాల్సిందే పోయి ఈ సమయంలో వాణితో గొడవ పడుతున్నావేంట్రా, పోరా పో అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ అనటంతో ఇక సంతోష్ లోపలికి వెళ్ళిపోతాడు. అత్తయ్య మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మామయ్యను విడిపించుకొని తీసుకొద్దాం రండి అని చెప్పి వాణి అంటుంది. మనం పోలీస్ స్టేషన్కు వెళ్ళినా కూడా మీ మామయ్యను వదిలిపెట్టరమ్మా, ఫోన్ తీసుకెళ్తేనే మీ మామయ్యను వదిలిపెడతారు అని చెప్పి లక్ష్మి వాణికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక మరోవైపు బసవరాజు కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి, ఈరోజు నేను కమిటీ మెంబర్గా పనిచేస్తున్న గుడిలో దుర్గాదేవి సంబరాలు జరుగుతున్నాయంట, అమ్మవారి నిమజ్జనం కూడా ఉందంట, పంతులు గారు ఇప్పుడే ఫోన్ చేశారు, కుటుంబ సమేతంగా రమ్మని, త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి విశాలాక్షి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అందరం కలిసి వెళ్దామండి, సరదాగా ఉంటుంది అని విశాలాక్షి అంటుంది. సరే విశాలాక్షి అందరికీ చెప్పు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక అందరూ కూడా రెడీ అయి కిందికి వస్తారు. వెళ్దామా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. వెళ్దాం మామయ్య గారు అని చెప్పి తులసి అంటుంది. ఇక అందరూ కలిసి బతుకమ్మ సంబరాలకు గుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అదే గుడి దగ్గరికి జాను జయనందన్ కూడా వస్తారు. ఇక పంతులు గారు మైక్ తీసుకొని అమ్మవారి సంబరాలకు వచ్చిన భక్తులందరికీ కూడా ఒక విన్నపం, ఎవరి వస్తువులు వారు జాగ్రత్తగా ఉంచుకోండి, ఇలాంటి సమయంలో దొంగలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మవారిని నిమజ్జనం చేయటానికంటే ముందు ఇక్కడ ఆడవాళ్ళు ఇన్ని రోజులు ఎంతగానో కష్టపడి ఎన్నో రకాల పూలను తీసుకొచ్చి బతుకమ్మలుగా పేర్చి అమ్మవారిని తెగ సంతోష పెట్టేశారు కదా, ఇప్పుడు మా అబ్బాయిలు కూడా అమ్మవారిని సంతోష పెట్టబోతున్నారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు, మమ్మల్ని అందరినీ కూడా బతుకమ్మ ఆటలాడమంటారా ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. లేదు బసవరాజు గారు, మన మగవాళ్లకు తగ్గట్టుగానే మూడు రౌండ్లో ఆటపాట లాంటివి పెట్టబోతున్నాము. మూడు రౌండ్లో ఎవరైతే విజేతగా గెలుస్తారో వారికి మన అమ్మవారి ముక్కుకు ఉన్న ముక్కు పుడకను బహుమతిగా ఇవ్వబోతున్నాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. చాలా మంచి విషయం చెప్పారు పంతులు గారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఇక్కడ అమ్మవారి ముక్కు పుడకను ఎవరు దక్కించుకోబోతున్నారో అని చెప్పి అక్కడ ఉన్నవాళ్ళు అంటూ ఉంటే, ఇంకెవరు దక్కించుకుంటారు, ఆ ముక్కు పుడకను నేనే దక్కించుకుంటాను, నా భార్య తులసికి పెడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక ఆ మాట వినగానే కనిష్క సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఒసే తులసి, నీకు ముక్కు పుడక కావాలా? నీకు ముక్కు పుడక దక్కనివ్వనే, సిద్ధు చేతులతో నేనే ముక్కు పుడక పెట్టించుకుంటాను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు బసవరాజు దగ్గరికి ఒక అతను వచ్చి, బసవరాజు గారు ఏంటి ఆ అమ్మాయి తులసిని మీ అబ్బాయి సిద్ధు పెళ్లి చేసుకున్నాడా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును, మా కర్మకాలి ఆ అమ్మాయి మా ఇంటి కోడలుగా వచ్చింది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అంటే మీ అబ్బాయి సిద్ధువే ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకున్న శ్రీకాంత్ని యాక్సిడెంట్ చేసి చంపేశాడని ఆ అమ్మాయికి తెలిసిపోయిందా? తప్పనిసరి పరిస్థితిలో ఆ అమ్మాయి మెడలో మీ అబ్బాయి తాళి కట్టాడా అని చెప్పి బసవరాజుని ఒక మనిషి అడుగుతూ ఉంటాడు. ఏందయ్యా అలా మాట్లాడుతున్నావు? ఆ తులసి విన్నదనుకో ఇంకేమైనా ఉందా? నా కొడుకు సిద్ధువే ఆ శ్రీకాంత్ చావుకి కారణమని తెలిస్తే ఆ తులసి నా కొడుకుని రాచి రంపాన పెడుతుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఆ మాట అనుకోకుండా తులసి చెవిన పడుతుంది. తులసి ఆ మాట వినగానే షాక్ అయ్యి ఇప్పుడు మీరేమన్నారు అని చెప్పి బసవరాజు దగ్గర ఉన్న మనిషిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నేనేం అనలేదు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్తారా లేదా అని చెప్పి తులసి అంటుంది. ఏయ్, ఇక్కడి నుంచి పారిపోవయ్యా, ఆ తులసి నిన్ను వదిలిపెట్టదు అని బసవరాజు అంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా నన్ను వదిలిపెట్టమ్మా అని చెప్పి అతను అక్కడి నుంచి పారిపోతూ ఉంటే తులసి అతని వెంటపడి నిజం చెప్తావా లేదా అని చెప్పి అతన్ని కొడుతూ ఉంటుంది. అప్పుడు అతను నిజం చెప్పేస్తానమ్మా, ఆ శ్రీకాంత్ అదే నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్న శ్రీకాంత్ పెళ్లి మండపానికి రెడీ అయి వస్తూ ఉంటే మా బసవరాజు గారి అబ్బాయి సిద్ధు తన కారుతో ఆ శ్రీకాంత్కి యాక్సిడెంట్ చేశాడమ్మా, ఆ యాక్సిడెంట్ వల్లే ఆ శ్రీకాంత్ బాబు చనిపోయాడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే తులసి షాక్ అవుతుంది. సిద్ధు కావాలనే ఇదంతా చేశాడా? నన్ను దక్కించుకోవడం కోసం నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడా అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.